శ్రీ విశ్వనాథ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు వచ్చున్నారు. ఆయనకు ఒకసారి మనం ప్రత్యేకంగా అభినందనలు తెలపాలి. దాంతోపాటు దాంతోపాటు సంజీవ్ ముదిరాజు గారు, సతీష్ గారు పిసిసి పరిశీలకులుగా ఉన్నారు, వాళ్ళకు కూడా మనం welcome చెప్పాలి. దాంతోపాటు వేదిక మీద ఉన్న పెద్దలందరూ డిసిసి అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు, పిసిసి సీనియర్ నాయకులు మన శంకర్ ప్రసాద్ గారు, శ్రీనివాస్ గున్నీలు చేసి అక్కడ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన కాంగ్రెస్ సైనికులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, దానికి సంబంధించిన విలేజ్ అధ్యక్షులు కానీ ఆ కార్యక్రమం గురించి మన పరిశీలకులు చెప్తున్నారు. దానిలో పార్టీ పదవులకు సంబంధించి మనం సింగిల్ నేమ్ ఇచ్చింది సింగిల్ నేమ్ వస్తుంది, డబల్ త్రిబుల్ ఉన్నది వాళ్ళతో మన డిసిసి ప్రెసిడెంట్ గాని నేను కానీ మిగతా సీనియర్ నాయకులతో చర్చించి అది అందరికీ ఒక ఒకటే ప్రెసిడెంట్ అవుతాడు ఎంతమంది ఉన్నా దానిలో మండల ప్రెసిడెంట్ కావచ్చు, విలేజ్ కమిటీ కావచ్చు, జిల్లా కావచ్చు, దానిలో ఎవరికి వచ్చినా కూడా దాని గురించి ఎక్కువ టెన్షన్ పడకుండా ఇబ్బంది పడకుండా మీరు దాన్ని స్వీకరించాలని కోరుకుంటూ, దాంతోపాటు ఈ రేపు మండే రోజు మళ్ళొకసారి చెప్తున్నా, మండే రోజు సాయంత్రం నాలుగు గంటల గౌరవ సీఎం గారు రైతు నేస్తం కార్యక్రమం కింద అన్ని రైతు వేదికల దగ్గరికి మనం రైతులందరినీ తీసుకుపోవాల్సి ఉంటుంది. ఆ తీసుకుపోయి మనం కూడా అక్కడ పాల్గొనాల్సి ఉంటుంది. నేను కూడా ఒక రైతు వేదికలో పాల్గొంటా. ఆ రోజు మీటింగ్ చాలా ఇంపార్టెంట్ మన తెలంగాణ రైతులకు సంబంధించి, మనకు సంబంధించి మీరందరూ అటెండ్ కావాలి. దాంతోపాటు వేదిక ఒక అవకాశం వచ్చింది కాబట్టి రెండు మూడు విషయాలు మాట్లాడుకుని మన గవర్నమెంట్ పద్దెనిమిది నెలలు అయింది మన అధికారంలోకి వచ్చి. పద్దెనిమిది నెలలు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ పది సంవత్సరాల నియంత ప్రభుత్వాన్ని, అప్పుడున్న ఆ గవర్నమెంట్ ను ఇక్కడున్న నియంతను అక్కడున్న నియంతను బొందబెట్టి ఆ పార్టీని ఇంటికి పంపించి కాంగ్రెస్ పార్టీ కోసం మా అందరికీ మా అందరికీ మీరందరూ కష్టపడి ఈ వేదిక మీద ఎక్కించిన మీ అందరికీ తొందరలోనే పదిహేను ఇరవై రోజుల్లో లోకల్ బాడీ నోటిఫికేషన్ వస్తుంది. మీ అందరినీ మీ అందరినీ మళ్ళా అదే సీట్లల్లా సర్పంచ్గా, కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా మీ అందరినీ ఆ సీట్లలో కూర్చోబెట్టే బాధ్యత ఈ వేదిక మీద ఉన్న వాళ్ళం అందరం తీసుకుంటాం. మీరు దానికి ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ అయినాక ఇప్పటిదాకా మన డిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు మనం ప్రజల్లోకి ఒక్కొక్కటి తీసుకెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసినందుకు వేయాలి, ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలు చేసినందుకు వేయాలి, యూనిట్ల వరకు కరెంటు బిల్ జీరో ఇస్తున్నందుకు వేయాలి, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తున్నందుకే చేయాలి. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సన్న వడ్లు పండించిన మన రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం. దానికోసం కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ డైనమిక్ సీఎం ఎవ్వరు ఎవ్వరు తీసుకోని డిసిజన్ మన గౌరవ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఇరవై ఆరు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల కోట్లు రెండు లక్షల లోపు రుణమాఫీ చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలి.
అందుకు మనం కొత్త రేషన్ కార్డులు ఇచ్చి జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు స్టార్ట్ చేసి ఆ కొత్త రేషన్ కార్డులు ఇచ్చేసి మూడు నెలల మూడు నెలలకు సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల పది లక్షల మందికి బీద కుటుంబాలకు హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో, బంజారాహిల్స్ లో, వనపర్తిలో సేట్లు శ్రీమంతులు తినే సన్న బియ్యం ఇస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలి. అది మన ప్రజలకు తీసుకుపోవాలి. ఆ సన్న బియ్యం ఇస్తున్నాం, అందుకే ప్రజలకు తీసుకుపోవాలి. దాంతో పాటు.
There. Block committee changing over there. Booth committee changing over there. Village committee changing over there. So in this reform, this time you also supported to the both observer. Not observer, this is a special observer, special officer from Tamil Nadu Congress Committee. So brother, I don't want to go to much more time to take it up my speech. This is really, I salute Honorable M L A, wonderful meeting. Really is a wonderful meeting. I marvelous, marvelous, marvelous. So I would, I would say, I would ask tomorrow morning Honorable Chief Minister and Congress President uh, Nagesh Kumar Gowdu and Meenakshi Natarajan, Wanaparthy M L A is doing a wonderful meeting and wonderful organizing this meeting. But you know, you all people support two of them. Please, you all people support two of them. I'm not criticizing the Air India, but Gujarat model, Narendra Modi model is different. But our beloved leader Rahul Gandhi saying that Telangana model is one of the icon in India. The caste survey, who did it? Who did it? Our government, Revanth Reddy Garu did it. Who is giving the free bus for the women? Our government, our Revanth Reddy Garu given for the women. Who is given the agriculture waiver in the country after independence, nineteen forty-seven? Our government of India, E P A two, have declared the seventy-one thousand crores agriculture waiver. And secondly, you have all to one together. That is, it is my message today in Wanaparthy. This is the message today for everybody. All together. So, I heard the news.
Jai Bhim, Jai Babu, Jai Samvidhan program, you should seriously conduct in all the level M L A, sir. Mandal level, booth level, and the block level you should contest. And now your time is Telangana Pradesh Congress Committee is going to revamp. Honorable Congress President Mahesh Kumar Gowdu and Honorable respected our Secretary in charge Madam Meenakshi Natarajan Garu and our respected beloved, the stylish, intelligent, very stylish, intelligent, youngest Chief Minister in the India, our Revanth Reddy Garu, they were thinking that going to revamp the party. All the level, district president level changing over there. So brother, I don't want to go to much more time to take it up my speech. This is really, I salute Honorable M L A, wonderful meeting. Really is a wonderful meeting. I marvelous, marvelous, marvelous. So I would, I would say, I would ask tomorrow morning Honorable Chief Minister and Congress President uh, Nagesh Kumar Gowdu and Meenakshi Natarajan, Wanaparthy M L A is doing a wonderful meeting and wonderful organizing this meeting.